ఈ భూభారాన్ని భరిస్తుంటే ఆయన యొక్క పడగల యొక్క మణుల కాంతులు దానికి గుండ్రంగా చుట్టూ వెలుగుతుంటాయి. అందుకే రత్నసాను అని పేరు మేరు పర్వతానికి. దానికి అంచుల మీద రత్నాలుండి కాంతులు వస్తుంటాయి. అందుకే మార్కండేయ మహర్షి చేసినటువంటి చంద్రశేఖరాష్టకంలో రత్నసాను శరాశనం రజతాద్రిశృంగనికేతనం సింజినీకృత పన్నగేశ్వరమచ్యుతా నలసాయకం అంటారు. రత్నసాను అని పేరు మేరు పర్వతానికి ఎందుకు వచ్చింది అంటే దాని యొక్క చిరియల ఎందు రత్నములు ఉంటాయి, ఆ కాంతులు దానికి ఉంటాయి. దాని మీద అమ్మవారు కూర్చుంటుంది. మరి సింహాసనం రత్నాలతో ఉండద్దు, దాని మీద కూర్చుని పాదపీఠం మీద పెట్టుకుంటుంది. పాదపీఠానికి రత్నాలు లేకపోతే నవరత్నమాలిక ఎలా? అందుకుని శంకరులు ఎక్కడి నుంచి ఎక్కడికి కలిపారంటే ఆదిశేషుని యొక్క 1000 పడగల మీద ఉన్నటువంటి మణులు ఈ భూమండలానికి గుండ్రంగా తాపడం చేయబడినటువంటి రత్నములు మణులైతే ఈ పీఠం మీద కాలు పెట్టుకుని ఆ సుమేరు శృంగ మధ్యస్థ అయి కూర్చున్న తల్లి అని పిలిచారు. బాగుంది కానండి, ఆదిశేషుడి పడగల మీద ఉన్నటువంటి భూమండలాన్ని పాదపీఠం చేసుకుని కూర్చున్న అమ్మవారు అని చెప్పడానికి శంకరాచార్యుల వారు ఇంత కష్టపడవలసిన అవసరం ఉందా ఈ చరణం రాయడానికి? కాదు. ఇందులో నిగూఢమైనటువంటి రహస్యం ఒకటి ఉంది. శంకర భగవత్పాదులు ఏం చేస్తున్నా వారికి గురువుగారు జ్ఞాపకానికి వస్తుంటారు, ఎప్పుడూ జ్ఞాపకానికి వస్తారు. వెంటనే ఓసారి శ్రీ గురుభ్యో నమః అంటారు, గోవిందం పరమానందం అంటారు మధ్యలో వివేక చూడామణిలో. ఎందుకంటే గోవింద భగవత్పాదులు ఆయన గురువుగారు. ఎక్కడో అక్కడ గురువుగారిని తలుచుకుని మనసులో మురిసిపోతుంటారు, మా గురువుగారు అని ఆనందపడిపోతుంటారు. అది ఆయన గురుభక్తి. ఇక్కడ ఆయన శ్రీ గురుభ్యో నమః అంటున్నారు. అలా ఎక్కడ కనపడిందండి? ఆదిశేషుడి పడగల మీద ఉన్నటువంటి మణులు భూమండలానికి తాపడం చేయబడి ఉండడం ఏమిటి, దాని మీద అమ్మవారు పాదం పెట్టుకోవడం ఏమిటి, అందులో గురువు గారికి నమస్కారం ఉండడం ఏమిటి, ఎలా ఉంది అంటారేమో. ఒకానొకప్పుడు శ్రీ మహావిష్ణువు అజపతాండవ దర్శనం చేశారు. అజపతాండవము అంటే జపం ఉండదు, మంత్రం ఉండదు, అంగన్యాస కరన్యాసాలు ఉండవు. అందులో ఏం చేస్తారంటే వెన్నుపాముని నిటారుగా పెట్టి భ్రూమధ్యమునందు దృష్టి పెట్టి ఊపిరి బాగా తీస్తారు, ఊపిరిని మెల్లగా విడిచిపెడతారు, మెల్లగా తీస్తారు, మెల్లగా విడిచిపెడతారు. హంస జపం అంటారు. ఆ ఊపిరి ఎక్కడి నుంచి వస్తోంది, ఊపిరి ఎక్కడ అయిపోతోంది, ఏ స్థానంలోంచి వచ్చి ఏ స్థానంలో పూర్తవుతోందో ఆ ఊపిరిని ఒక్కదాన్నే పరిశీలిస్తాడు. అప్పుడు ఇంకా ఏ మంత్రము ఉండదు. ఏ మంత్రం లేకుండా తన ఊపిరి మీద తాను ధ్యానం చేస్తాడు. దాన్ని అజప తాండవము అని, అజప స్థితి అని అంటారు. అప్పుడు ఈ గుండెలో హంస కదులుతూ ఉంటుంది ఆ ఊపిరిలో. అప్పుడు ఆ ఊపిరి వచ్చి వెళ్ళడాన్ని ధ్యానం చేస్తారు. ఒకప్పుడు శ్రీ మహావిష్ణువు అలా చూస్తూ ఉంటే ఆయనకి ఆ ప్రారంభ స్థానమునందు పరమశివుని యొక్క తాండవం కనపడి ఆయన ఎంతో సంతోషపడిపోయి శివదర్శనం చేత ఆనందాన్ని పొందేశారు. పొందేస్తే రోమాంచితం అయిపోయింది, వెంట్రుకలు నిక్కపొడుచుకుపోయి అంత సంతోషపడిపోయి పొంగిపోతే ఆయన బరువెక్కారు. ఆదిశేషుడు మోస్తున్నాడు కదా, ఆయన అన్నాడు, స్వామి స్వామి ఎందుకు పొంగిపోతున్నారు, మీరు బరువుగా ఉన్నారు, పడగలు వంగుతున్నాయి, మరి శేషుడు పాన్పు కదా ఆయనకి, ఎందుకంటే అంత పొంగిపోతున్నారు అన్నాడు. నా గుండెల్లో అజపతాండవం చూశాను రా పరమశివుడిది అన్నాడు. అంత బాగుంటుందా అన్నాడు. నువ్వు చూస్తావా అన్నాడు. చూస్తాను అన్నాడు. చిదంబరం వెళ్ళి చూడు అన్నారు. అక్కడ నటరాజు కదా మరి ఉన్నాడు, పరమశివుడు నటరాజుగా నాట్యం చేస్తాడు అక్కడ, అక్కడికి వెళ్ళి చూడు అన్నాడు. తమ ఆజ్ఞ, బయలుదేరుతున్నానన్నాడు. అంటే శ్రీ మహావిష్ణువు అన్నారు, నువ్వు ఎటూ భూలోకానికి వెడుతున్నావు, ఒక మహోపకారం చెయ్యి. మూడు రకములైనటువంటి ఉపకారములు మానవాళికి జరిగేటట్టుగా చేసిరా అన్నారు. సరే, ఆయన ఏం చేశాడు? ఎక్కడ పుట్టాలని వెడుతున్నాడు, పాము పిల్ల రూపంలో వెడుతున్నాడు. ఒక తల్లి, ఆమె మంచి యోగిని, ఆమె రెండు చేతులు ఇలా అంజలి ఘటించి భగవంతుణ్ణి ప్రార్థిస్తోంది, నాకు మంచి కుమారుడు కావాలని ప్రార్థన చేస్తోంది. ఈమె యోగ్యురాలు, ఈమెను కడుపున పుట్టు అని ఈశ్వరుడు శాసించాడు. ఆ వెడుతున్నటువంటి పాము పిల్ల టక్కన ఆమె చేతిలో పడింది. పడి చూసేటప్పటికీ కింద పాము శరీరం, పైన మనిషి తల. అందుకే నటరాజమూర్తి దగ్గర ఒక పక్క పతంజలి ఉంటాడు, కింద పాము పైన మనిషి తల. ఒక పక్క వ్యాఘ్రపాదుడు, ఉపమన్య మహర్షి యొక్క తండ్రి, పైన ముఖం మనుష్యుని యొక్క ముఖం, కింద పెద్ద పులి యొక్క శరీరం ఉంటాయి. ఇద్దరూ పక్కన నిలబడి తాండవం చూస్తుంటారు, మిగిలిన వాళ్ళు సహకారం చేస్తుంటారు తాండవానికి. ఈ పతంజలి ఆమె చేతిలో పడ్డాడు. పత్ అంటే కింద పడ్డాం, అంజలి ఘటించినప్పుడు పడ్డాడు కాబట్టి పతంజలి అని పేరు పెట్టింది ఆవిడ. అటువంటి పతంజలి ఈ మానవాళికంతటికీ కూడా మూడు మహోపకారాలు చేశాడు. ఏమిటవి అంటే, మనకి మూడు ఉంటాయి పుణ్యం చేసుకోవడానికి: వాక్కు, కాయము, మనస్సు. వాక్కు అంటే మాట, మాట మంచి మాట మాట్లాడవచ్చు, భగవన్నామం చెప్పవచ్చు, స్తోత్రం చెయ్యవచ్చు, దానివల్ల పుణ్యం. వాక్కు బాగుండడానికి ఆయన వ్యాకరణాన్ని ఇచ్చాడు, వ్యాకరణానికి భాష్యం ఇచ్చాడు, అదే మహాభాష్యం. ఆ మహాభాష్యం ఇవ్వడానికి పరదేవత యొక్క అనుగ్రహాన్ని పొందాడు. ఆవిడ పాదధూళిని తల మీద ధరించి మహాభాష్యం ఇచ్చాడు. అది మూకశంకరులు మూకపంచశతిలో చెప్పారు, మహాభాష్య వ్యాఖ్యాపటు చయనమారోపయతివా అని. కామాక్షి పరదేవత అనుగ్రహంతో పతంజలి మహాభాష్యం చేశాడు అని. కాబట్టి వాక్కుకి మొదటి ఉపకారం. రెండు, శరీరానికి ఉపకారం. ఎలా అంటే ఆయుర్వేద గ్రంథాన్ని ఇచ్చాడు, చరక సంహిత అంటారు. చరకుడు అన్న పేరు మహానుభావుడు పతంజలిది. ఆత్రేయ సంహిత అంటారు. అత్రిగోత్రంలో పుట్టాడు, అత్రిపుత్రుడిగా వచ్చాడు, అందుకని ఆత్రేయ సంహిత. ఆత్రేయ గోత్రంలో మహాపురుషులు పుడుతూ ఉంటారు. శంకర భగవత్పాదులు పుట్టారు, పతంజలి పుట్టాడు. అది కాబట్టి ఆ ఆత్రేయ సంహిత ఇచ్చాడు ఆయన. కాబట్టి శరీరానికి ఉపకారం చేశాడు, వ్యాధి రాకుండా కాపాడు.
అలాగే మూడవది మనస్సుకి యోగ సూత్రములను ఇచ్చాడు పతంజలి యోగ సూత్రాలు. మనసుని నిలబెట్టడం ఎలా అన్నది నేర్పాడు. మనస్సుకి వాక్కుకి కాయమునకు మూడింటికి ఉపకరించేటటువంటి గ్రంథములను ఇచ్చాడు. కాబట్టి పతంజలి మూడు ఉపకరణములతో ఉండి పుణ్యాన్ని సంపాదించుకోగలిగిన మనుష్య జాతికంతటికీ ఉపకారం చేశాడు. మహాభాష్యాన్ని తయారు చేశాడు. మరి శిష్యులకి చెప్పద్దు, శిష్యులకు చెప్పాలి. అందుకని శిష్యులకి చెప్పాలంటే ఒక్కొక్కడిని ఒక్కొక్కడిని పిలిచి మహాభాష్యం ఎప్పటికి చెప్తాడు? ఆయనకి 1000 పడగలు ఉన్నాయి. ఆయన సహజంగా శేషుడు కదా. అందుకని ఆయన ఏం చేశాడు, అసలు వచ్చింది ఎందుకు? శివతాండవం చూడడానికి వచ్చాడు చిదంబరంలో. చిదంబరం వెళ్ళి పరమశివతాండవం చూశాడు. అందరూ వాద్యాలు మ్రోగిస్తున్నారు, పాటలు పాడుతున్నారు, ఆయన తాండవం చేస్తున్నాడు. విఘ్నేశ్వరుడు ఈయన వంక చూసి నవ్వాడు. ఎందుకు నవ్వుతున్నావు అన్నాడు. మేమందరం వాద్యాలు మ్రోగిస్తాం, నువ్వు పాము, నువ్వేం చేస్తావు అన్నాడు. నేనేం చేస్తాననుకుంటున్నావు కదా, నేను ఆయన కాలుకి చుట్టుకుని ఆయన కాలికి అందే అవుతాను. నాట్యం చేసేటప్పుడు అందే అందం కదూ అని ఎగిరి పరమశివుని యొక్క ఎడంపాదాన్ని చుట్టుకున్నాడు. శంకరాచార్యులు వారు శివతాండవ స్తోత్రం చేశారు. అందులో అప్పుడప్పుడు పరమశివుడు కాలు ఎందుకు ఆపుతాడో చెప్పారు. అంత వేగంగా కదులుతుంటే పాము కదు శేషుడు జారిపోతూ ఉంటాట, మళ్ళీ చుట్టుకోవడానికి అవకాశం ఇవ్వడానికి ఒకసారి అలా ఆగుతుంటాడు, ఆగి మళ్ళీ చేస్తుంటాడు. అందుకని ఆయన చుట్టుకున్నాడు. చుట్టుకుని చిదంబరంలో తాండవం చూసి సంతోషించాడు. ఇప్పుడు మహాభాష్యం మరి చెప్పాలిగా శిష్యులకు, అప్పటితో పూర్తయిపోతుంది తను వచ్చిన పని. 1000 మంది శిష్యుల్ని పెట్టుకున్నాడు, తెరడ్డు పెట్టాడు శేషుడని తెలియకుండా ఉండడానికి. తను వెనక్కి కూర్చునేవాడు, రోజు పాఠం చెప్పేవాడు. తను తెర వెనకున్నాడుగా. గురువుగారు వ్యాకరణం కొంచెం వినేటప్పుడు ఏమిటంటే, అబ్బా ఏం వింటాను బాబోయ్ ఎంత కఠినంగా ఉందో అని అనిపించే అవకాశం ఉంటుంది. కొంచెం అర్థం చేసుకోవడానికి మనసు అక్కడే పెట్టవలసిన అవసరం ఉంటుంది కదా మరి. అందుకని ఎవరైనా పిల్లలు గబుక్కుని వెళ్ళిపోతారేమో బయటికని నాకు చెప్పకుండా ఎవరైనా కానీ వెళ్ళిపోతే పాఠం మధ్యలో వాడు బ్రహ్మరాక్షసుడు అవుతాడని ముందే శాపం పెట్టాడు. తెరకి అటు 1000 మంది కూర్చునేవారు, ఇటు ఈయన కూర్చుని 1000 పడగలతో పాఠం చెప్తుండేవాడు. అందులో ఓ శిష్యుడు గౌడదేశం నుంచి వచ్చాడు. వాడు మందమతి నాలాగా, వాడు తొందరగా అర్థం కాదు. అబ్బాయి ఈ పాఠం ఏమిటో విసిగెత్తిపోతుంది బాబాయ్, నాకు అర్థం కావట్లేదు. ఆయన 1000 పడగలతో 1000 తలలు పెట్టి 1000 మందికి చెప్పేస్తుండేవాడు. గురువుగారు ఎటు మనని చూడటం లేదు, తెర వెనకాల ఉన్నారు కదా అని బయటికి వెళ్ళిపోయాడు. కాసేపు తిరిగి వద్దాంలే, పాఠం అయ్యే సమయానికి లోపలికి వచ్చి ఎదురుగుండా కూర్చుంటే విన్నాడు అనుకుంటాడు అని బయటికి వెళ్ళిపోయాడు. ఈయన పాఠం చెప్తున్నాడు. అందులో ఇంకో శిష్యుడు అత్యుత్సాహం ఉన్నవాడు. ఒక్క గురువుగారు 1000 మందికి పాఠం వాడికి ఎలా కావాలో వీడికి ఎలా కావాలో, వీడికి అనుమానం ఉందో, వాడు వెనకబడ్డ వాడికి వెనక పాఠం, ముందు వాడికి ముందు పాఠం, ఎవరి సమర్థతని బట్టి వాళ్ళకి ఎలా చెప్పేస్తున్నారు ఒక్క గురువుగారు. ఏదో ఉంది తమాషా చూడాలని తెరెత్తాడు. తెరెత్తేటప్పటికీ ఆదిశేషుడు ఉన్నాడు. ఆయన పడగలలోంచి వచ్చినటువంటి జ్వాలల చేత విషపు గాలికి ఈ 1000 మంది దగ్ధం అయిపోయారు. 1000 మందిని శేషుడు అనుకుంటున్నాడు. అయ్యయ్యయ్యయ్యో వీడెవరో తెరెత్తాడు రా, వద్దని ముందే చెప్పాను, 1000 మంది దగ్ధం అయిపోయి బూది కుప్పలైపోయారు, ఈ మహాభాష్యం ఎప్పటికి చెప్తాను, ఎప్పటికి నా అవతారం పూర్తవుతుంది అని ఆలోచిస్తున్నాడు. ఈ గౌడు తిరిగి వచ్చాడు.
నువ్వెక్కడికి వెళ్ళావన్నాడు. అయ్యా నాకు పాఠం విసిగెత్తిపోయి బయటికి పోన్లే వెళ్ళిపోతే వెళ్ళిపోయావు, కానీ నువ్వు ఉపకారం చేసావురా, బతికావు, మిగిలిన వాళ్ళందరూ వెళ్ళిపోయారా నా విషపగాలికి వచ్చి కూర్చో అన్నాడు. వాడు భయపడుతూ కూర్చున్నాడు. ఆయన సంకల్పం చేసి వాడి కళ్ళల్లోకి చూశాడు. ఆ గౌడ దేశం నుంచి వచ్చినటువంటి శిష్యుణ్ణి గౌడు అనేవారు. ఆయనను అనుగ్రహించేశాడు. ఆయనకి మహాభాష్యం అంతా వచ్చేసింది. వచ్చేసిన తర్వాత అన్నాడు, ఒరే నీకు మహాభాష్యం అంతా నేర్పేశాను, ఇప్పుడు నువ్వు ఈ మహాభాష్యాన్ని తగినటువంటి శిష్యులకు నేర్పు. కానీ ఓ ఇబ్బంది ఉంది, పాఠం మధ్యలో వెళ్ళిపోతే బ్రహ్మరాక్షసుడు అయిపోతాడా అన్నాను కదా. బ్రహ్మరాక్షసుడు అంటే ఎవరవుతారో తెలుసా? వేదాధ్యయనం చేసి బ్రాహ్మణుడై పుట్టి సాటి బ్రాహ్మణుల్ని దోచుకుని వాళ్ళ కాంతల్ని దోచుకుని చెయ్యకూడని పనులు చేస్తే చిన్న వయస్సులో మరణించి రాక్షసుడై పుడతాడు. వాణ్ణి బ్రహ్మరాక్షసుడని పిలుస్తారు. నువ్వు బ్రహ్మరాక్షసుడి అయిపోతావు. ఇప్పుడు అయిపోయి పంచగౌడ దేశాలకి కేంద్ర బిందువు నర్మదా నదీ తీరంలో పెద్ద రావి చెట్టు ఉంది. ఉత్తర భారతదేశం నుంచి దక్షిణ భారతదేశానికి విద్య నేర్చుకోవడానికి వచ్చేవారు. అలా యువతల వైపు నుంచి ఉత్తర భారతదేశానికి వెళ్ళేవారు. ఆ రోజుల్లో పాటలీపుత్రంలో పెద్ద పెద్ద విశ్వవిద్యాలయాలు, అందుకని అటు ఎడుతూ ఉండేవారు. అక్కడ కూర్చో రావి చెట్టు మీద, వచ్చిన ప్రతి వాడిని అడుగుతుండే ఎక్కడికి వెడుతున్నావు అని అడుగు. దక్షిణ దేశంలో చిదంబరంలో పతంజలి గురువు గారు ఉన్నారు, మహాభాష్యం నేర్చుకోవడానికి ఎడుతున్నామంటారు. పక్కకి రా, నిన్ను 3 ప్రశ్నలు అడుగుతానని వేదంలోంచి 3 ప్రశ్నలు అడుగు. వాడు చెప్పగలిగితే మహాభాష్యం చెప్పి, నీకు వచ్చు కాబట్టి చెప్పేశాను కదా నీకు, చెప్పి. ఒకవేళ వాడు చెప్పలేకపోతే వాడిని తిని నీకు ఆహారం వచ్చేస్తుందని. ఆయన అక్కడెక్కి కూర్చున్నాడు రావి చెట్టు మీద. వచ్చిన ప్రతివాడిని అడిగేవాడు, ఎక్కడికి వెడుతున్నావు అనేవాడు. దక్షిణ దేశం చిదంబరం వెడుతున్నాను. ఎందుకు? అక్కడ పతంజలి ఉన్నారు. వెళ్ళి ఏం చేస్తావు? ఆయన దగ్గర మహాభాష్యం నేర్చుకుంటాను. నేనే నేర్పుతాను లేరా అని పక్కకి తీసుకెళ్ళి ప్రశ్నలు అడిగేవాడు. వాడు చెప్పలేకపోతే తినేసేవాడు. అలా ఎన్ని సంవత్సరాలు అయిపోయిందో ఆ మహాభాష్యం బ్రహ్మరాక్షసుడి దగ్గరే ఉండిపోయింది. ఒక్క శిష్యుడికి వెళ్ళలేదు.